నమస్తే, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు dr rajeev kurapati గారు. వారు అమెరికాలో వృత్తిరీత్యా డాక్టర్ అండి. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ సర్వీస్ కొనసాగిస్తున్నారు. మరోవైపు ఆయనకి స్పిరిచువాలిటీ అంటే చాలా మక్కువ. ప్రత్యేకించి భగవద్గీత పైన ఎంతో మక్కువతోటి ట్రాన్స్లేషన్ అనేది చేశారు. కానీ ఇప్పటివరకు మనం చాలా సార్లు విన్నాము, చాలా చదువుకున్నాము, ఎన్నో గీతలు కూడా ఉన్నాయి మనకి. కానీ అందులో మరీ ముఖ్యంగా భగవద్గీతని ఇంగ్లీష్లో అందరికీ అర్థమయ్యే విధంగా ట్రాన్స్లేట్ చేశారు. అసలు భగవద్గీత సారం ఏంటి, ఎవరెవరు పఠించవచ్చు, ఎలా పఠించాలి, భగవద్గీతనే మన వే ఆఫ్ లైఫ్ అని చెబుతూ ఉంటారు, ఏం నేర్చుకోవచ్చు, ఇవన్నీ కూడా వారు చాలా వివరణాత్మకంగా వివరిస్తూ ఉన్నారనమాట. తెలుసుకుందాం వాటన్నిటి గురించి. అమెరికా నుంచి వచ్చారు. ఇండియా రాగానే మేము ఒకసారి ఒక ఫోన్ చేయగానే తప్పకుండా వస్తాను, వీటి గురించి వివరిస్తానని చెప్పారు. చాలా సంతోషం. మరి ఆలస్యం చేయకుండా భగవద్గీత గురించి రాజీవ్ గారి మాటల్లో విని తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నార్మల్గా డాక్టర్ గారు అనగానే హెల్త్ విషయాలు మాట్లాడతాము, బట్ ఇప్పుడు స్పిరిచువల్ హెల్త్ గురించి మాట్లాడుకుందాము. సో హ్యాపీ సార్ మిమ్మల్ని కలవటము.
యా
ప్రత్యేకించి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్ అమెరికాలో ఉండబట్టి.
యా అవునమ్మా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మొదట నాకు కూడా చాలా ఆనందంగా ఉంది మీతోటి కాసేపు సంభాషణ చేయడం, మీ ప్రేక్షకులకి దగ్గర అవ్వడం చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ మీ తెలుగు చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగా మాట్లాడుతున్నారు చక్కగా, ఎక్కడ ఉచ్చారణ దోషాలు కూడా లేవు.
<laughs> యా.
ప్రత్యేకించి ఈ స్పిరిచువల్ వే జర్నీ అనేది ఎలా ఉందండి ఇప్పుడు మీకు?
సో నేను వృత్తిరీత్యా డాక్టర్ని కదా, అక్కడ అమెరికాలోనే ఇరవై నాలుగేళ్ళుగా అక్కడే ఉంటున్నాను. గత ఇరవై ఏళ్ళుగా డాక్టర్గా పనిచేస్తున్నాను హాస్పిటల్లో. సో ఈ స్పిరిచువల్ వే అంటే ప్రతి మనిషికి కొన్ని కొన్ని ప్రశ్నలు ఉంటాయి కదా, ఎక్కడ ఇది ఏమిటిది, ఈ ప్రపంచం ఏమిటి, ఎందుకు కష్ట సుఖాలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ ఉంటాయి, చిన్నప్పుడు ఉంటాయి చాలామంది ప్రశ్నలు.
యా,
అవి యూజువల్గా మనం పెద్ద అయ్యే కొద్దీ చిన్న చిన్నగా పోతాయి, దాన్ని అడగడం మానేస్తాం. కానీ నాకు మటుకు ఆ క్యూరియాసిటీ అలా ఉండింది.
అవును, ఉండిపోయింది.
సో ఆ క్యూరియాసిటీకి అక్కడ ఇక్కడ మనం యూజువల్గా ఎక్కడంటే ఫిలాసఫీస్లో అట్లా ఎతుకుతూ ఉంటాం, గ్రీక్ ఫిలాసఫీ, తర్వాత ఇండియన్ ఫిలాసఫీ, అట్లాంటివన్నీ చూస్తూ ఉంటాం.
యా,
సో అట్లా మొదలైంది. తర్వాత సంస్కృతం కొంచెం చదువుకోవడం, సంస్కృతంలో ఎంఏ చేయడం.
ఓ, ఆ రూట్స్ మర్చిపోలేదు మీరు.
Yeah yeah సంస్కృతంలో ఎంఏ అంటాం కదా మనం, భా భారతదేశంలో నేనున్నా లేకపోయినా భారతదేశం నాలో ఉంది అని.
That's
సో ఆ విధంగా శ్రీరాముడు కూడా జన్మభూమిని, జన్మనిచ్చిన తల్లిని మర్చిపోకూడదని చెప్తాడు కదా.
అవును, <laughs> ఎప్పటికీ.
లక్ష్మణుడు అడిగినప్పుడు యా లక్ష్మణుడు అడుగుతాడనమాట రాముణ్ణి, అంతా గెలిచేసిన తర్వాత ఆ లంక మందైపోయింది కదా, ఇక్కడ లంక యాక్చువల్లీ చాలా బెటర్గా ఉంది, అంతా స్వర్ణమయి లంక కదా ఇది, ఇక్కడే ఉందాం అన్నయ్య అంటాడనమాట. అప్పుడు రాముడు ఏమంటాడంటే, అపి అపిచ స్వర్ణమయీ లంక నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. జన రాముడు అన్నది చాలామందికి సినిమాలో పాటలాగా ఉంటుంది మనకి, అది రామాయణంలో రాముడు లక్ష్మణుడికి చెప్పింది.
రాముల వారు అన్న మాట అది.
జననీ జన్మభూమిశ్చ అపి స్వర్ణమయీ లంక నాకు ఉద్దయ అపి నమే లక్ష్మణ రోచతే, నాకు రుచించదు, ఎందుకంటే జననీ జన్మభూమిశ్చ జనని అంటే కన్నతల్లి, జన్మభూమి స్వర్గం కంటే గొప్పది.
హ్మ్.
నువ్వు ఎన్ని ఇచ్చినా నేను అక్కడికే వెళ్తా చివరికి.
హ్మ్. హ్మ్.
అట్లాగా మనకు కూడా ఇండియాలో పెరిగిన వాళ్ళకి అలానే అనిపిస్తుంది.
హ్మ్. <chuckles> ఉండాలి అది. హ్మ్.
ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ తిరిగినా మన లోపల ఎప్పుడు ఆ భారతీయత, ఆ ఇండియన్నెస్ అది అట్లానే కంటిన్యూ అవుతుంది ఉంటుంది కూడా అది.
ఉండాలి. ఉంటుంది కూడా ఖచ్చితంగా. అయితే ఎన్నో అంశాల పట్ల సమగ్ర అవగాహన ఉంది మీకు. దాన్ని పుస్తక రూపంలో ఎన్నో ప్రచురిస్తూ ఉన్నారు. అందులో భాగంగా dakshinamurthy వారి శ్లోకం గురించి తెలుసుకోవాలనుకుంటున్నామండి.
అవును
అంటే ఈ మధ్య కాలంలో చాలామందికి, అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకి తెలుస్తుంది అనడంలో అది అతిశయోక్తి కాదు. సంతోషం అనిపించింది వినగానే. మీకు అంటే మేబీ వినుంటారు, దేవుళ్ళు అనగానే విష్ణువు, శివుడు, అమ్మవారు ఇలా వరకే ఉండిపోతారు.
అవును
బట్ ఇంకా ఎన్ని రూపాల్లో వారు వ్యక్తం అయ్యారో, ఎన్ని రూపాలుగా మనకు కనిపిస్తున్నారు అనేది కూడా ముఖ్యమైన విషయమే. అందులో మేధ గురు దక్షిణామూర్తి స్వామి వారు, వారి గురించి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం మీ నుంచి.
అవును yeah
అసలు వారి అవతార విశిష్టత ఏంటి, గురు dakshinamurthy వారు అంటే అసలు ఎవరు, వారి గురించి వివరించండి.
yeah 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 so Dakshinamurthy or medha dakshinamurthy అంటారు. మేధ అంటే మేధస్సు, మేధస్సు అంటే మనల్ని మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించడానికి, మన మేధస్సుని క్లారిఫై క్లియర్ చేయడానికి అంటారు కదా, అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. గురువు ఏం చేస్తాడంటే మనకి అజ్ఞాన తిమిరాంధస్య, మనలో ఉన్న అజ్ఞానం అనే అంధకారాన్ని మనకు ఒక అంజనం వేసి కళ్ళు తెరిపించి మనకి చూపిస్తాడట. ఆ అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాక, జ్ఞానమనే అంజనంతో అలా కళ్ళు తెరిపించే ఒకానొక తత్వము రూపమైతే dakshinamurthy అవుతుంది. సో దక్షిణామూర్తిని చాలామంది గురువుగా భావిస్తారు. అందులో ఒక గురు స్వరూపము dakshinamurthy.
ఆది గురువు అంటే వారే అని చెప్తారు కదండి.
ఆది గురు అంటే శివుడు, శివుడి రూపము dakshinamurthy అని చెప్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకానొక రూపము తత్వం యాక్చువల్లీ ఒక రూపంగా తీసుకుంటే, ఆ తత్వాన్నే ఒక రూపంగా మనం తీసుకుంటే dakshinamurthy అవుతుంది.
హ్మ్. శివుడి. హ్మ్.
దానికి మూల రూపము శివుడు అనమాట. శివుడు అంటే ఏంటి?
హ్మ్.
మంగళకరుడని కదా, ఆయన అది కూడా తత్వమే.
అవును.
ఆకారాన్ని కాసేపు పక్కన పెట్టేస్తే మనకి ఆ తత్వంలో ఒకానొక అంశ ఆర్ ఒకానొక రూపంగా తీసుకుంటే dakshinamurthy అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆయనని గురు స్వరూపంగా చూస్తారు. ఆయన ఏం చేస్తుంటాడు? ఆయన ఆ చెట్టు కింద కూర్చొని ఆయన కంటే ఈయన చిన్న ఆయన, ఈయనకంటే పెద్ద ఆయన పెద్దవాళ్ళ అయిన ఋషులకి ఇది బోధ చేస్తూ వాళ్ళకున్న డౌట్స్ క్లారిఫై చేస్తూ, అందుకే మేధా dakshinamurthy, ఆ మేధస్సులో ఉన్న డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తూ చేస్తాడు కాబట్టి ఆయనకి మేధా dakshinamurthy అని వచ్చిందనమాట.
హ్మ్. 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 మేధ. హ్మ్. హ్మ్. అని పేరు వచ్చింది. హ్మ్.
ఇది మనం చూస్తే వేదాల్లో ఉపనిషత్తుల్లో ఎక్కడా ఉండదు dakshinamurthy అని.
హ్మ్. హ్మ్.
కానీ ఇది శైవ ఆగమాల్లో దక్ష శివుడి రూపం కదా ఇది.
అవును.
శైవ ఆగమాల్లో వాళ్ళు దక్షిణామూర్తిని శివుడి రూపంగా తలుస్తారనమాట.
హ్మ్. హుహు.
దానికి దక్షిణామూర్తి స్తోత్రము అని చెప్పేసి మన ఆదిశంకరాచార్యులు ఒక స్తోత్రంగా, ఆయన చాలా స్తోత్రాలు రాశారు కదా, ఆయనకి కొన్ని స్తోత్రాలు ఆయన రాశారు, కొన్ని ఆయనకి ఆపాదిస్తారు, అలా ఉంటాయి స్తోత్రాలు.
హ్మ్. అవును. హ్మ్.
ఆయనకి ఆయన రాసిన ఒకానొక స్తోత్రం దక్షిణామూర్తి స్తోత్రం.
dakshinamurthy వారిది. అవును.
సో అది చాలా చిన్న శ్లోకం,
హ్మ్.
స్తోత్రం యాక్చువల్లీ. అది స్తోత్రము అంటే స్తుతించేది స్తోత్రము కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్తుతి అంటే ఏంది? ప్రైజ్ చేయడం. అంటే ఇప్పుడు మన బాస్ నుంచి మనకి ఏదైనా కావాలంటే బాసును స్తుతిస్తావు, నువ్వు అంత గొప్పవాడివి, నువ్వు అసలు నీవు ఇంద్రుడివి చంద్రుడివి అంటాం కదా.
హ్మ్. దేవుణ్ణి పొగడ్డం. హ్మ్. అవును. పొగుడుతాం. <chuckles> అవును. ఆ!
అట్లా స్తుతిస్తే మనకేమవుతుంది? మనకి ఏదో వస్తుంది కదా, ఏదన్నా ఒక ఏదన్నా పొందుతాం, ఒక లౌకిక విషయం ఏదన్నా ఒక బెనిఫిట్ వస్తుంది.
హ్మ్. పొందుతాము అని. అవును. హ్మ్.
అట్లా స్తుతించేది మనం ఏదన్నా ఒక భగవంతుని రూపానికి స్తుతిస్తే మనకి ఏదన్నా ఫలితం వస్తుంది అనేది స్తుతి, స్తోత్రం.
హ్మ్. హ్మ్. స్తోత్రం. హ్మ్.
స్తోత్రం అంటే స్తుతి నుంచి వచ్చింది స్తోత్రము.
హ్మ్.
స్తౌ అనే ధాతువు నుంచి, సంస్కృతంలో ధాతువు నుంచి వచ్చింది.
హ్మ్.
సో అలాగా వచ్చిన dakshinamurthy stotram నేనెందుకు రాశాను దాని గురించి ఏమంటే చాలా ఉన్నాయి కదా, చాలా రాయొచ్చు, సౌందర్యలహరి రాయొచ్చు, అది కూడా శంకరాచార్యులు రాసిందా.
హ్మ్. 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 ఎన్నో ఉన్నాయి. అవును.
కానీ dakshinamurthy stotram ఎందుకు రాశానంటే అందులో చాలా ఫిలాసఫీ, చాలా తత్వం ఉంటుందన్నమాట.
శంకరాచార్యుల వారు. హ్మ్. ఓహ్!
అందులో ఏంటంటే ఇప్పుడు dakshinamurthy stotram మనం మొదలు పెడితే, యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ పరిణోతి తస్మై తమహదేవం ఆత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని మొదలవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మంగళ శ్లోకం.
హ్మ్.
ఆ స్తోత్రంతో మొదలయ్యి తర్వాత యాక్చువల్లీ దక్షిణామూర్తి స్తోత్రంలోకి ఎంటర్ అయ్యి దాని తర్వాత ఉపోద్ఘాతం ఉంటుంది. దాని తర్వాత యాక్చువల్ స్తోత్రం ఎంటర్ అయినప్పుడు విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్ సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అని మొదలవుతుంది.
హ్మ్.
అట్లానే ప్రతి శ్లోకానికి ఎండింగ్లో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అని ఎండ్ అవుతుంటుంది.
అంటే అవును సార్. హ్మ్.
సో అసలు ఈ ఇంకొకటి చెప్తాను, అది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బీజస్యాంతరి వాంకురో జగదిదం ప్రాంగ్ నిర్పి నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాలకలనా వైచిత్ర చిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగి వయస్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అని ఎండ్ అవుతుంది. సో దీని అర్థం ఏంటంటే విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం.
హ్మ్. హ్మ్.
మనం ఒక దర్పణంలో అంటే ఒక అద్దంలో చూస్తుంటే మన ప్రపంచాన్ని, మన కారులో వెళ్తున్నాం, వెనకాల ప్రపంచం అంతా అద్దంలో కనపడుతుంది.
అద్దం. హ్మ్. హ్మ్. హ్మ్.
అద్దంలో నిజంగా ఉందా ప్రపంచం? లేదు, కానీ మనకు కనపడుతుంది.
లేదు. హ్మ్.
అలాంటిదే, అంటే బయట ఉంది కాబట్టి అద్దంలో కనపడుతుంది అనొచ్చు, కానీ యథార్థంగా ఈ విశ్వం అనేది దర్పణం, దర్పణంలో మనకు కనపడుతున్న ఒక దృశ్యమాన నగరీ తుల్యం.
హ్మ్. హ్మ్.
అంటే ఒక ఇల్యూజనేనాయా, నువ్వు నీ కనపడుతున్నదంతా అది నిజంగా అక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఈ ఎట్లాగ అది ఎలాగ చెప్తున్నారు శంకరాచార్యులు ఆర్ ఆర్ dakshinamurthy ఎలా చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అంటే, పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్ సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే నీ అజ్ఞానం వల్ల అలా కనపడుతోంది నీకు.
హ్మ్.
ఒక్కసారి నీకు జ్ఞానం వచ్చి కళ్ళు తెరుచుకున్న తర్వాత నీకు ఆ క్లారిటీ వచ్చేస్తుంది అని.
హ్మ్. హ్మ్.
ఇది ఏంటి దీని అర్థం అసలు అంటే, ఇది అద్వైత వేదాంతం యొక్క సమ్మరీ.
హ్మ్.
అద్వైత వేదాంతం ఏం చెప్తోంది అంటే, బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరహ అంటోంది.
అంతా హ్మ్.
అంటే బ్రహ్మ సత్యం, బ్రహ్మమే సత్యము, జగత్ మిథ్య, జగన్మిథ్య, జీవో బ్రహ్మైవ నాపరహ, రెండు వేరు కాదు, జీవుడు బ్రహ్మము రెండు వేరు కాదు.
హ్మ్. అంతే. హ్మ్. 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 వేరు కాదు.
మనకేమనిపిస్తుంది, ఇప్పుడు ప్రపంచం చూస్తుంటే అంతా నాకు రియల్గానే కనపడుతుంది కదా, మరి ఇదంతా ఇల్యూషన్ అని ఎలా చెప్తున్నావు అంటే, అదేంటంటే ఇదంతా ఒక ఫీల్డ్ ఆఫ్ అవేర్నెస్లో ఏదైతే నువ్వు చూస్తున్నావో, ఎవరైతే చూస్తున్నారో, అంటే నేను ఏదైతే నాలో ఉన్న ఏదైతే చూస్తోందో ఒక విట్నెస్, ఏదైతే బయటికి కనపడుతోందో అది ఒకదాని నుంచే మోల్డ్ అయిపోయింది మొత్తం.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
రెండు రెండు టూ డిఫరెంట్ కాదయా అది.
హ్మ్.
నువ్వు ఏదైతే చూస్తున్నావో, ఏదైతే నీకు కనపడుతోందో ఆ ప్రకృతి డిఫరెంట్ మాడిఫికేషన్స్ వల్ల నువ్వుగాను ప్రపంచంగాను రెండుగా విడి అయిపోయి కనపడుతోంది నీకు.
హ్మ్.
ఈ ప్రకృతి అనే ఉన్నది కదా, ప్రకృతి పురుషుడు అని చెప్తారు కదా సాంఖ్య దర్శనంలో.
హ్మ్. అవును. హ్మ్.
ఆ పురుషుడు అంటే ఆ మనలో ఉన్న ఇంటెలిజెన్స్, ఆ కాన్షియస్నెస్. ఏదో ఇప్పుడు బల్బు ఉన్నది, బల్బులో బల్బు ఎలగాలంటే ఎలక్ట్రిసిటీ ఉండాలి.
హా! అవును సార్.
ఎలక్ట్రిసిటీ లేకపోతే ఆ బల్బు ఉపయోగం లేదు కదా.
వెలగదు కదండీ. అవును.
అలానే ఏదైతే తీసేస్తే మనలో నుంచి మనం శవం అయిపోతామో, బల్బులాగా, లైట్ లేని బల్బులాగా అయిపో ఎలక్ట్రిసిటీ లేని బల్బులాగా అయిపోతామో, అది ఆ చైతన్యము.
హ్మ్. హ్మ్.
ఆ చైతన్యాన్ని పురుషుడు అన్నారు.
హా!
ప్రకృతి అంటే ఈ జగత్, జడం అనేది ప్రకృతి.
హ్మ్. హ్మ్.
సో ఆ ఆ జడ ప్రకృతికి ఏ చైతన్యం వస్తే లైట్ వెలుగుతుందో దానివల్ల నీకు అంతా మొత్తం కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ప్రకృతి నీలాగను నువ్వు చూసేదానిగాను డివైడ్ అయి ఉన్నది. ఒక పిండి ముద్దను తీసి రెండుగా చేసి రెండు బొమ్మలుగా తయారు చేస్తే రెండు రెండు బొమ్మల్లా కనపడతాయి.
హ్మ్.
కానీ ఆ రెండు ఒకదాని నుంచి వచ్చినాయి, రెండు కలిపేస్తే ఒకటైపోతాయి.
హ్మ్.
అలాంటిదే ఇది.
హ్మ్.
ఈ ప్రకృతిని మనం మనకి విడిగా కనపడుతోంది, రియల్గా కనపడుతోంది, కానీ అది ఒకటే, అది రెండుగా డివైడ్ అయ్యి అలాగయింది అనేది చెప్పడం దీని తాత్పర్యం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అర్థం. హ్మ్.
అట్లానే ఇంకో దాంట్లో బీజస్యాంతరి వాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః.
హ్మ్. హ్మ్.
ఎట్లాగంటే ఇది ఇప్పుడు ప్రకృతి ఎలా వచ్చిందంటే ఒక బీజంలో నుంచి చెట్టు వచ్చినట్టుగా.
హ్మ్.
సో సో బీజంలో చెట్టు ఉందా?
విత్తనం. లేదు.
లేదు, కానీ వచ్చింది కదా.
హ్మ్. అవును.
సో అలాగనమాట.
హ్మ్.
బీజస్యాంతరి వాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయావీవ విజృంభయత్యపి మహాయోగీవ యస్వేచ్ఛయా. అంటే ఒక మెజిషియన్ ఎలాగా లేనిదాన్ని ఉన్నట్టుగాను ఉన్నదాన్ని లేనట్టుగాను ఎలా చేస్తున్నాడో, ఈ ఈ చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ చైతన్యము ఈ ప్రకృతిని అలా కల్పిస్తోంది.
క్రియేట్ చేస్తారు. హ్మ్. హ్మ్.
దీన్ని పారమార్థిక సత్యము, వ్యవహారిక సత్యం అంటారు.
హ్మ్.
వ్యవహారిక సత్యం అంటే ట్రాన్సాక్షనల్ వరల్డ్.
హ్మ్.
మీరున్నారు, నేనున్నాను, మనం దీని ముందు కూర్చొని మాట్లాడుతున్నాం, ఇది ఒక ట్రాన్సాక్షన్, ఇది ఒక ట్రాన్సాక్షనల్ వరల్డ్.
అవును. హ్మ్.
కానీ దీని వెనకాల ఇది ఫినామినన్ అనుకోండి, ఇంగ్లీష్లో ఒక పదం ఉంది ఫినామినన్ అని, దాని కింద ఉండేది నామినన్ అనేది ఒకటి ఉంది.
హ్మ్.
అంటే ఎట్లాగంటే ఇప్పుడు పట్టాల మీద ట్రైన్లు వెళ్తున్నాయి వస్తున్నాయి, ఎన్నో ట్రైన్లు వెళ్తుంటాయి, ఎన్నో ట్రైన్లు వస్తుంటాయి, కానీ పట్టాలు ఒకటే కదా.
హ్మ్. అవును సార్. హ్మ్. ఖచ్చితంగా ఒకటే ఉంటాయి.
కానీ పట్టాలు కదలవు, ట్రైన్లు కదులుతూ ఉంటాయి.
హ్మ్.
ఆ ప్రపంచం ట్రైన్స్ లాంటివి కదులుతూ ఉంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, చేంజెస్ జరుగుతుంటాయి అన్నీ.
హ్మ్. హ్మ్.
కానీ పట్టాలు ఎప్పుడూ కాన్స్టెంట్గా ఉంటాయి.
హ్మ్. ఉంటాయి.
అది నీ తత్వము, అది పారమార్థిక సత్యము.
అలా ఉండాలి అని. హ్మ్.
ఎట్లాగైతే ఈ స్కైలో పక్షులు అవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, కానీ ఆ స్పేస్ అనేది చేంజ్ అవ్వదు.
హ్మ్. అవును.
కానీ ఎన్నో ఆబ్జెక్ట్స్ వస్తుంటాయి పోతుంటాయి స్కైలో, కానీ అది అది మటుకు చేంజ్ అవ్వదు, స్పేస్ మటుకు అలానే ఉంటుంది.
హ్మ్. అవును.
ఎట్లాగైతే పట్టాలు చేంజ్ అవ్వవు అట్లానే సముద్రంలాగా.
హ్మ్.
ఇవన్నీ దృష్టాంతాలు అన్నమాట.
హ్మ్.
అట్లాంటివి పట్టాలు ఎట్లాగైతే చేంజ్ అవ్వవో, ట్రైన్లు మా ఎన్ని మార్పులు అవుతున్నా సరే అట్లానే నీలో ఉన్న తత్వం మారదయా.
ఎగ్జాంపుల్స్. హ్మ్. హ్మ్.
అది ఎలక్ట్రిసిటీ లాంటిది, ఎన్ని బల్బులు పెట్టు, ట్యూబ్లైట్లు పెట్టు, అవి మారుతూ ఉంటాయి, నీలో తత్వం ఒకటే.
హ్మ్. హ్మ్.
అట్లాగా అలా అది నువ్వు యాక్చువల్ నువ్వు, అది మిగిలిందంతా నీ ఈగో, మీ మైండ్ బాడీ కాంప్లెక్స్, ఇదంతా నువ్వు గమనిస్తూ ఉండు అని చెప్పడం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మ సత్యం, ఆ బ్రహ్మమే నీలో ఉన్న తత్వము.
తత్వము అని.
బ్రహ్మసత్యం జగత్తు మిథ్య అంటే, బ్రహ్మసత్యం అంటే అది పారమార్థిక సత్యం, జగత్తు మిథ్య అంటే అది వ్యావహారిక సత్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు రెండిటికి. వ్యావహారిక సత్యం నీకు కావాలి, నువ్వు బతకాలంటే నువ్వు వెళ్ళాలి, పని చేయాలి, తప్పదు, ఇవన్నీ ఉంటాయి, టైంకి రావాలి, టైంకి వెళ్ళాలి, అవన్నీ వ్యావహారికంగా జరుగుతున్నవి.
హ్మ్. తప్పదది. <giggles> హ్మ్.
కానీ దాని వెనకాల ఉన్నది ఆ పట్టాలు లాంటివి అనమాట.
హ్మ్.
దాని ఆ తత్వం ఒకటే, అది నీలో ఉన్న తత్వము నాలో ఉన్న తత్వము అన్నీ ఒకటే, ఇది తెలుసుకో అని చెప్పడమే ఈ ఈ dakshinamurthy stotram యొక్క సారాంశం అనమాట.
అవును.
సో ఇట్లాగా శంకరాచార్యులు ఆర్ medha dakshinamurthy so ఇట్లాగా చెప్తూ ఉంటారనమాట ఈ స్తోత్రం ద్వారా.
హ్మ్. మేధ dakshinamurthy. హ్మ్.
ఇది నువ్వు తెలుసుకోవాయా, ఇది తెలుసుకుంటే నీకు ఏది సత్యమో ఏది అసత్యమో తెలుస్తుంది, దీనివల్ల నాకేంటి ప్రయోజనం కదా, దీని అవును పారాయణ చేయడం వల్ల ఏంటి ప్రయోజనం కదా.
హ్మ్. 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 అసలు మనిషికి చదవటం వల్ల లేకపోతే పఠించటము, పారాయణం చేయడం వల్ల ప్రయోజనం ఏంటంటే? హ్మ్.
సో ఇవన్నీ సముద్రంలో వస్తు నీ జీవితంలో జరుగుతున్న ఈ పరిణామాలన్నీ ఏవైతే నువ్వు సీరియస్గా తీసుకుంటున్నావో అవి వేవ్స్ లాగా వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ సముద్రం అనేది ఒకటే కదా, ఒకటే వాటర్ కదా.
ఒకటే ఉంటుంది. <giggles> హ్మ్.
అలానే నీ నీలో వస్తున్న ఈ మైండ్ బాడీ కాంప్లెక్స్లో వస్తున్న మార్పులన్నీ don't take them seriously, because అవి మార్పు చెందే లక్షణం వాటికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎంత చేయొద్దన్నా అవి మార్పు చెందుతూ ఉంటాయి.
హ్మ్.
ఊరికనే కూర్చోండి, మీకు బుర్ర పనిచేయవు, ఏదో ఒకటి చెయ్యాలి, కదా, ఏదో ఒకటి చేయాల్సిందే.
అంతే కదా! ఆ! చేయాలనిపిస్తుంది. హ్మ్.
సో ఏదో ఒకటి చేస్తే దాని రిజల్ట్ వస్తుంది, you have to deal with, మనం దాన్ని హ్యాండిల్ చేయాలి.
యెస్.
ఇప్పుడు మంచి చేయడానికి పోయి ఏదో నెత్తినేసుకొని వచ్చి దాన్ని మళ్ళీ హ్యాండిల్ చేస్తూ మళ్ళీ దాని రిజల్ట్ వచ్చి, ఇది ఒక నూడిల్ ఎఫెక్ట్ అంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే తీస్తుంటే వస్తూ ఉంటుంది.
ఆ!
మీరు ఏమీ చేయకుండా కూర్చున్న ప్రాబ్లమే, ఏదన్నా చేసినా సరే దాని రిజల్ట్ రాకుండా ఉండదు, గ్యారంటీ.
హ్మ్.
ఏదో ఒక రిజల్ట్ గుడ్ ఆర్ బ్యాడ్ వస్తుంది కదా, ఆ రిజల్ట్ని మీరు హ్యాండిల్ చేయాలి.
వస్తుంది. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నేను హ్యాపీగా ఉండడానికి పెళ్లి చేసుకుని సంసారంలో ఉంటే నాకు హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పారు, దిగాను.
హ్మ్. హ్మ్.
ఇక దిగిన వాళ్ళకి అర్థం అవుతుంది అందులో ఉండే లోటుపాట్లు అదే అని.
హ్మ్. <chuckles> అవును.
దానికోసం ఇంకోటి ఏదో చేస్తాం, ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టాలి, ఈఎంఐ పెట్టి ఇల్లు కొన్నాం, ఈఎంఐ కట్టాలి.
హ్మ్.
సో ఒకదాని నుంచి ఇంకొకటి, ఒకదాని నుంచి ఇంకో, ఎందుకు ఫైనల్లీ హ్యాపీనెస్ కోసమే.
ఒకటి, ఒకటి, ఒకటి. యాహ్! హ్మ్.
కానీ ఆ హ్యాపీనెస్ అనేది పో అనే కాన్సెప్ట్ మనం అది ఇందులో ఇరుక్కుపోయి కనపడకుండా పోయి, సో మిగిలినవన్నీ లేయర్స్ లేయర్స్ లేయర్స్గా అయి మన మన బంధాల్లో మనం కూరుకుపోయి ఉంటాము.
చట్రంలో. హ్మ్. ఒకటి, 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 ఒకటి. హ్మ్.
ఇవన్నీ ఒక స్టేజెస్ ఆఫ్ లైఫ్, అంతేగాని ఇవన్నీ ప్రతి వాళ్ళకి వస్తుంటాయి పోతుంటాయి వస్తుంటాయి పోతుంటాయి.
హ్మ్.
కానీ ఇదంతా వచ్చేది పోయేది, ఇది నువ్వు కాదు, నీ తత్వం కాదు. ఇది ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో.
హ్మ్.
ఇది నువ్వు గుర్తు తెచ్చుకుంటే నీలో ఉంది, నువ్వేమి కొత్తగా తెచ్చి పెట్టుకోకర్లా.
హ్మ్.
ఆ పైన ఉన్న పొరలన్నీ పక్కకి చేసేసి చూస్తే ఆ ఆనందము అంటాం కదా, ఆ ఆనందం నీలోనే ఉంది.
హ్మ్. హ్మ్. Real happiness. హ్మ్.
అది నువ్వు తెలుసుకుంటే నువ్వు వేరే వాటి మీద ఆనందం కోసం డిపెండ్ అవ్వవు.
హ్మ్. హ్మ్.
నీ ఇన్హరెంట్ నేచరే ఆనందము, బ్లిస్ అని నువ్వు అర్థం చేసుకుంటావు అనేది దీని తాత్పర్యం అన్నమాట.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఏం చేస్తామంటే దీనివల్ల నాకేమైనా కోరికలు తీరుతాయా ఈ పారాయణ చే
ఆ! చాలామంది dakshinamurthy వారి పారాయణ చేస్తే కోరికలు తీరాలండి.
అవును అవును
గురువు అనుగ్రహం కావాలి. ఆయన ఆది గురువు కదా! లేకపోతే మా జాతకాల్లో ఆహ్, గ్రహాల పరంగా చూసుకున్నా కూడా గురువు అనుకూలంగా లేకపోతే dakshinamurthy వారికి పూజలు అవి చేస్తూ ఉంటారు.
అవును అవును అవును
అంటే ఆ రకంగా ఏమన్నా ఫలితాన్ని ఆశించవచ్చంటారా సార్?
యా సో మనకి ఇప్పుడు మీకు అది చేసినందువల్ల మీకు హ్యాపీ, మీకు స్ట్రెంగ్త్ వచ్చి, మెంటల్ స్ట్రెంగ్త్ వచ్చి స్ట్రెస్ తగ్గి అలాగ అవుతోంది అని మీకు అనిపిస్తే ఫర్ షూర్ చేసుకోవచ్చు అది.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను చెప్పాను కదా ఇందులో ఏమున్నదో అంత అంత మిథ్య.
<chuckles> అంతా మాయ అని చెప్తారు. హ్మ్.
సో జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరహ.
జగత్. హ్మ్.
యాక్చువల్లీ అది తెలుసుకుంటే మీకు అది అది ఆ తత్వ బోధ తత్వం బోధపడితే మీకు ఈ సఫరింగ్ ఇదంతా ఉండదు అనేది చెప్పడం శంకరాచార్యులు ఆరు dakshinamurthy stotram యొక్క సారాంశం అన్నమాట, ముఖ్య సారాంశం.
హ్మ్. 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 ముఖ్య ఉద్దేశం. హ్మ్.
అది కాకుండా మాకు అంతగా అర్థం కావట్లేదు, ఈ తత్వం అంతా మాకు బోధపడట్లేదు, అది చాలా ఫిలసాఫికల్గా ఉంది, మాకు ఈ దోషాలు ఏవో ఉన్నాయి, దానికి పరిహారం కావాలని ఈ dakshinamurthy stotram చేసుకోమని చెప్పారు.
హ్మ్. హ్మ్. గురుదోషం.
అది చేసుకుంటే తగ్గుతుంది, ఆ దోషం పోతుందన్నారు, లేకపోతే బలం గురు బలం పెరుగుతుందన్నారంటే ఓ యా డెఫినెట్లీ చేసుకోవచ్చు.
అలా కూడా
ఓ యా యా ఎందుకంటే దానివల్ల మనకి చిత్తశుద్ధి వస్తుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
ఓకే.
ఇది మన ఆదిత్య హృదయం లాగా, ఆదిత్య హృదయ స్తోత్రం కూడా అంతే కదా.
పిల్లలతో కూడా పట్టించేలా చేస్తారు సార్.
యా యా పిల్లలతోనే ఎక్కువ చేయిస్తారు దీన్ని, ఎందుకంటే sharpness, mental sharpness, education అవన్నీ పెరుగుతాయి.
education.
ఎందుకంటే ఏదైనా సరే ఎడ్యుకేషన్ సా సా విద్య యా విముక్తయ్య అన్నట్టుగా విద్య వల్ల మనకి విముక్తి రావాలి, బంధం రాకూడదు. ఇప్పుడు ఒక మ్యాథమెటిక్స్లో ఒక ప్రాబ్లం ఉందంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తే అది ఇంకా ప్రాబ్లం అవ్వదు కదా.
కరెక్ట్.
ఇప్పుడు మనం ఎప్పుడు దాకా ప్రాబ్లం అంటాం, అది తెలియకపోతే దాని ప్రాబ్లం అంటాం.
ప్రాబ్లంలా చూస్తాం.
అది ఎప్పుడైతే దాని ఆన్సర్ తెలిసిందో, స్టెప్స్ ఆన్సర్ వచ్చేసిందో, it ceases to be a problem, ఇంకా ప్రాబ్లం అవ్వదు కదా అది.
అవును.
అట్లానే ఏ విద్య తెలిస్తే మనకి మన బంధాలు పోయి మనకి హ్యాపీనెస్ ఇస్తుందో ఆ విద్యని తెలుసుకోవాలయా నువ్వు అని చెప్పడం అనమాట దీని తాత్పర్యం. అట్లానే చదువుకునే వాళ్ళు కూడా ఏ విద్యని తెలుసుకుంటే వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది. హ్యాపీనెస్ అంటే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్, లౌకికంగా వ్యావహారిక సత్యంలో కూడా ఇంపార్టెంటే కదా.
అవును.
వాళ్ళకి ఏ స్కిల్ వస్తే వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారో, లేకపోతే వాళ్ళకి మంచి పేరు అవన్నీ వస్తాయో సొసైటీలో, వాటి కోసం నువ్వు ఈ dakshinamurthy stotram పారాయణ చేస్తే నీకు ఉపయోగపడుతుందంటే డెఫినెట్లీ చేసుకోవచ్చు.
ఎస్. సో ఈ విధంగా thank you so much sir, చాలా వివరంగా చెప్పారు అసలు.
యా
అంటే ఇప్పటి వరకు దైవం ఎవరు, dakshinamurthy వారు, ఆ శ్లోకం ఎందుకు పఠించాలి, ఏ ఫలితాలు ఏంటి ఇలాగే చూసాం. కానీ అంతర్లీనంగా అసలు అర్థం ఏముంది అనేది చాలా విపులంగా అర్థమయ్యేలాగే చెప్పారు.
యా ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.